Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to numerology కనుక మనం చూసుకుంటే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు డాక్టర్ kiran nehru గారు, నెహ్రూ గారి ఫ్యామిలీ దగ్గర నుంచి వస్తుందండి. థర్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఆ న్యూమరాలజీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇవాళ నేషనల్ వైడ్గా కూడా సెన్సేషన్ అనమాట. అండ్ ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే న్యూమరాలజీ అనేది పర్టిక్యులర్గా ఏదైనా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకునేటప్పుడు ఈవెన్ ఫారెన్ నుంచి కూడా వాళ్ళకే కాల్స్ మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఎందుకు అని అంటే ఆ సబ్జెక్ట్లో అంత ప్రావీణ్యం సంపాదించినటువంటి ఏకైక కుటుంబం ఏదైనా ఉంది అని అంటే డాక్టర్ kiran nehru గారి కుటుంబం. అదే థర్టీ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యామిలీ. ఏ పేరులో ఏ చిన్న తేడా వచ్చిందని చెప్పినా సరే ఖచ్చితంగా మార్పులు ఇదిగో ఈ ఉన్నాయి, ఇవి negative vibes, positive vibes and ఇక్కడ చేంజెస్ జరగాలి అని చెప్పేసి క్లియర్గా మీకు చెప్పడం జరుగుతుంది. సో ఎవరున్నా సరే అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మాత్రం మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే వెంటనే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. ఆ పవర్ ఎంత ఉంది, ఎంతవరకు వెళ్ళగలుగుతుంది అనేది మాత్రం దాని త్రూ తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు సంప్రదించండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. So coming to subject. Hello sir, మ్యారేజెస్ కాంబినేషన్స్ కొన్ని ఉంటాయి సార్.
Hello నాన్న.
లెటర్స్ కనుక చూసుకుంటే ఏ ఏ లెటర్స్కి ఎప్పుడెప్పుడు ఏ ఏ విధంగా ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు?
నాన్న మ్యారేజెస్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇష్టపడ్డారని చేసేస్తున్నారు. కొన్ని దగ్గరలో అబ్బాయి మంచి రిచ్ ఫ్యామిలీ, డబ్బున్న అబ్బాయి, ఇంకేం చూడడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి వన్ సిరీస్లో పుట్టింది, one ten nineteen twenty eight. దీనికి క్వాలిటీస్ ఉంటాయి. ఈ వన్ సిరీస్కి అధిపతి సూర్యుడు. సో ఈ అమ్మాయి క్రమశిక్షణ ఎక్కువ ఉంటుంది, కొంచెం డామినేటింగ్గా ఉంటుంది, క్రియేటివ్ మైండ్ ఎక్కువ, పట్టుదల ఎక్కువ. ఈ వన్ వాళ్ళు ఎవరినన్నా మెప్పించగలరు. ఈ వన్ వాళ్ళతో పోటీ పడి ఏ నంబర్ గెలవలేదు. సో వన్ అనేది సుప్రీం, ఇది రాజు నంబర్. వన్ అంటేనే నంబర్ వన్ కుర్రోడు కుర్రమ్మాయి. సో ఈ వన్ వాళ్ళకి క్వాలిటీస్ సుపీరియర్ క్వాలిటీస్, క్రమశిక్షణ, పట్టుదల, సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువ. ఇంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న అమ్మాయిని ఏ నంబర్ అంటే ఆ నంబర్కి చేయడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయి వన్ సిరీస్లో ఉంది, ఇంకొక వన్ సిరీస్ అబ్బాయిని మ్యారేజ్ చేయొచ్చు. ఇద్దరు క్రమశిక్షణ, టైం మెయింటైన్ చేస్తారు. ఈ వన్ అనేది it's a powerful planet. So most powerful ప్లానెట్స్లో వచ్చి వన్ నైన్. వన్ ఏమో రాజు, నైన్ ఏమో సేనాధిపతి. ఈ ఇద్దరి కాంబినేషన్లో చరిత్ర. సో ఈ వన్ వాళ్ళు వన్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఈ వన్ వాళ్ళు బిజినెస్ రంగంలో, క్రియేటివ్ దాంట్లో, సాఫ్ట్వేర్ రంగంలో, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్లో, gold business, diamond business, all very very money earning బిజినెస్లో వీళ్ళు వన్ వాళ్ళు. రియల్ ఎస్టేట్లో, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో పెద్ద పెద్ద కాంట్రాక్ట్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఏ వన్ కాంట్రాక్ట్ వన్లో పుట్టిన వాళ్ళు ఉంటారు. ఈ టెన్ అనేవాళ్ళు ఏమంటే మ్యాక్సిమం టెన్కి ఏమని చెప్పాలంటే వన్ పక్కన సున్నా వచ్చిందంటే వీళ్ళకి నెక్స్ట్ జన్మ, ఈ పుట్టిన అమ్మాయిలకి నెక్స్ట్ జన్మ ఉండదు అని అర్థం. ఇదే లాస్ట్ జన్మ, అన్ని జన్మలు మంచిగా చేసుకొని is the last. ఈ నైన్టీన్ ఆది అంత కలయిక. సో వీళ్ళు చాలా చాలా పవర్ఫుల్. ఇందిరాగాంధీ, ముఖేష్ అంబానీ. ట్వంటీ ఎయిట్ అనేది ఒక చరిత్ర రాయడానికి పుట్టిన వాళ్ళు. N T Ramarao, P Narasimha Rao, Bill Gates, Elon Musk, Ratan Tata, Dhirubhai Ambani, ఇట్లా చాలామంది అమ్మాయిలు ఉన్నారు ట్వంటీ ఎయిట్లో. బట్ అందరికీ ఆ పేర్లు తెలియకపోవచ్చు. సో ఈ అమ్మాయి రెండో తేదీ పుట్టిన అబ్బాయిని two eleven twenty twenty nine పుట్టిన చేసుకుంటే వన్ ఏమో సూర్యుడు పొగులు, రెండేమో చీకటి రాత్రి. ఈ కాంబినేషన్ కుదరదు. ఈ థింకింగ్కి ఆ థింకింగ్కి వేరియేషన్ ఉంటుంది. వన్ వాడు కమాండ్ చేస్తాడు, రెండోడే మూడు స్వింగ్స్ ఉంటాయి. సో ఒకసారి వింటాడు, ఒకసారి అలుగుతాడు, ఒకసారి ఏడుస్తాడు. సో ఆ రిలేషన్స్ ఎక్కువ రోజులు నడవవు. వన్ అమ్మాయి రెండు అబ్బాయిని చేసుకుంటే దూరంగా ఉండాలి, సపరేట్ అన్నా అవ్వాలి, హై ఛాన్స్ ఆఫ్ డైవర్స్. అదేవిధంగా వన్ అమ్మాయి త్రీ అబ్బాయి, త్రీ అనేవాడు గురువు, బృహస్పతి, దేవతల గురువు. వన్ ఏం ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా ఇంటికి సిక్స్కి అంతా ఉండాలి, ఐదుకి ఆఫీస్ వదిలితే. He can come and manage one. Three వాడు ఈ గురు బలం తెలియదుతో అయ్యో నేను నీకోసం రావాలనుకున్నాను, అక్కడ స్వీట్స్ తీసుకున్నాను, ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ట్రైన్ మిస్ అయిపోయింది, బస్ ఏదో ఒకటి చెప్పి ఈ వన్ వాళ్ళని అయ్యో ఇలా నా ఇంత కష్టపడ్డావా అని చెప్పి ప్రేమ చూపించారు. సో ఈ వన్ని త్రీ వాడు మేనేజ్ చేయగలడు, ఎలాంటి ఇబ్బందులు రావు, కొట్లాటలు రావు. ఫోర్ వచ్చి రాహు, వీడికి తెలివి ఉంటుంది, కష్టపడే గుణం ఉంటుంది, పనులు స్లో. వన్ వాడేమో స్పీడ్. సో వన్ ఫోర్ కూడా గ్రేట్ కాంబినేషన్ కాదు, fifty to sixty percent okay, but not hundred percent. వన్కి ఫైవ్కి అద్భుతమైన కలయిక. ఈ ఫైవ్ వచ్చి బుద్ధి బలం, బుధుడు. ఈ ఫైవ్ వాళ్ళు ఎవరినైనా మాయ చేయగలరు, మాటల్లో పెడతారు. సో వన్కి ఫైవ్కి ఎలా ఉంటుందంటే ప్రేమలే ఉంటాయి, గిఫ్ట్లు ఉంటాయి, సర్ప్రైజులు ఉంటాయి. వాళ్ళు పెళ్ళైన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయినా కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళలా బిహేవ్ చేస్తారు. సో వాళ్ళ ప్రేమలు తరగవు. Caring, sharing, loving, one five combination. So వన్లో పుట్టిన వాళ్ళు ఐదులో పద్నాలుగు ఇరవై మూడులో బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఇక్కడ రెండు డేంజర్ డేట్స్ ఉన్నాయి మ్యారేజ్ చేసుకోకూడదు. వన్లో పుట్టిన వాళ్ళు ఆరులో పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకూడదు. Six fifteen twenty four ఈ కాంబినేషన్లో ఏది మాట్లాడినా తప్పే, పొట్లాట్లే. సో వన్లో వాళ్ళు six fifteen twenty four marriage చేసుకుంటే హై ఛాన్స్ ఆఫ్ డైవర్స్.
తర్వాత వన్లో పుట్టిన వాళ్ళు ఎయిట్ వాళ్ళు మ్యారేజ్ చేసుకోకూడదు. ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్. ఈ ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ మ్యారేజే కాదు, ఈ వన్ సిరీస్లో పుట్టిన అమ్మాయి లైఫ్లో ఎప్పుడు కూడా శనీశ్వరుడు గుడికి దర్శనానికి వెళ్ళకూడదు. వన్ సూర్య భగవానుడు, ఈయన నిజాయితీ, ఈయన మన తన చూసుకుంటాడు, మన రాజే వదిలే అంటాడు. శనీశ్వరుడు అలా కాదు, తప్పు చేసి శిక్ష. సో సూర్య భగవానుడు వన్ సిరీస్లో ఉన్నవాళ్ళు శని భగవానుడు దర్శనాలు చేసుకుంటే లేని దోషాలు పట్టుకుంటాయి. సో ఎయిట్ సిరీస్తో మ్యారేజ్ వద్దు. The last one is nine series. ఇది ఆది అంత కలయిక, బ్రహ్మాండంగా ఉంటుంది మ్యారేజ్ లైఫ్. సో ఈ వన్ పవర్ఫుల్, నైన్ పవర్ఫుల్. ఈ నైన్టీన్ కా వన్ నైన్ కాంబినేషన్లో మ్యారేజ్ లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది.
ఎలా సార్, అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో స్క్రీన్లో కనిపిస్తున్న నంబర్స్కి డైరెక్ట్గా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. బట్ మీకు మీ పేరులో బలం ఎంత, సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో బలం ఎంత చెప్పరు. సో నేను గత ఏడు సంవత్సరాలుగా సుమన్ టీవీ ద్వారా పేరులో బలం చెప్తున్నాను. ఎందుకంటే బాగున్న వాళ్ళు మీరు లక్కీ, బాగలేని వాళ్ళని I motivating for spelling correction. సర్టిఫికెట్లో మార్పులు చేయను, మీ పేరులో ఒక అక్షరం మార్చి మెయిన్ డోర్ పెట్టుకోవడం, lucky number, lucky colour, lucky stones very very important. And graphology ప్రకారం సంతకం, ఇవి ఫాలో అయితే మీ లైఫ్ బాగుంటుంది. సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరులో కరెక్షన్ ఉందా లేదా తెలుసుకోవడానికి మీ full name, calling name, date of birth. So నా నంబర్స్ రాసుకోండి. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. ఒక నంబర్ చేసిన వాట్సాప్ ఇంకో నంబర్ చేయకండి. అందరూ మీ జాతకాలు చూడొద్దు. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై వస్తుంది. పేరులో రాంగ్ ఉంటే ఏ నంబర్ రాంగ్, దానివల్ల మీ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు పడతారు. సో చాలామంది ఇప్పుడు థర్టీన్ నెంబర్ ఉంది అనుకున్నా, నా లైఫ్ బాగుంటుంది. Thirteen is sudden bad number. ఆ ముందు నిమిషం వరకు బాగుంటారు, సడన్గా accident or severe death, unexpected death. మన రేణు అగర్వాల్ ఒక అమ్మాయి ఫిఫ్టీ ఇయర్స్, థర్టీన్త్ ఫ్లోర్లో ఇంట్లో పనిచేసే వన్ టోడ్ చంపేశాడు. అంతవరకు ఆమె లైఫ్ బాగుంది. థర్టీన్ ఉంది రేణు రేణు అగర్వాల్లో. అన్ఎక్స్పెక్టెడ్ డెత్ is thirteen, అంతవరకు బాగుంటారు. సో ఈ నంబర్స్ నేను చెప్పేది నగ్న సత్యాలు. బాగలేని వాళ్ళు try to take my appointment, బాగున్న వాళ్ళు మీరు అదృష్టవంతులు. God bless you.
Thank you thank you so much doctor Khironn Nehuru గారు.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు గనుక విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో అకార్డింగ్ టు న్యూమరాలజీ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే ఏమైనా ఫారెన్లో ఉన్నా ఎక్కడున్నా సరే, ఒక్క kiran nehru గారి ఫ్యామిలీ మాత్రమే థర్టీ ఎయిట్ ఇయర్స్గా నేమ్ కరెక్షన్స్ ఎంతోమంది సెలబ్రిటీస్కి ఇచ్చింది. అలాగే చాలామంది చిన్నపిల్లలకు కూడా పేర్లు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకుని మీరు ఇస్తుంటారు. కాబట్టి ఆ పేరు పవర్ని కనుక మీరు వాడుకోవాలనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద డాక్టర్ kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీరు కాలర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఏ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.